Hi friends, welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, POLICE stationలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీస్ వారు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే మీరు ఏం చేయాలి అనే దాని మీద మీకు ఇప్పుడు నేను టాపిక్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ ఏదన్నా గొడవలు జరిగినప్పుడు, కొట్లాటలు జరిగినప్పుడు, లేదంటే ఏదన్నా మీరు ఏదన్నా POLICE stationకి పోయి కంప్లైంట్ ఇవ్వాలనుకున్నప్పుడు మీరు POLICE stationకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వారు తీసుకుంటారు. కంప్లైంట్ ఇవ్వటం అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఇస్తారు. ఒకరు కొంతమంది ఏం చేస్తారంటే POLICE stationకి వెళ్ళి అక్కడ ఉన్న పోలీస్ పీపుల్కి జరిగిందంతా చెప్తారు. జరిగిందంతా చెప్పినప్పుడు వారు పోలీస్ వారు వీళ్ళు చెప్పిందంతా రికార్డ్ చేసుకుంటారు. రికార్డ్ చేసుకుని చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకేదో తెలిసింది, ఇది జరిగింది ఏదో తెలిసి తెలియని రీతిలో కొంతమంది స్వయంగానే వాళ్ళకు వచ్చిన పరిభాషలో కంప్లైంట్ రాసి, కంప్లైంట్ అనేది ప్రాపర్గా లేకుండానే కంప్లైంట్ రాసి వాళ్ళకు తెలిసిన విధంగా రాసి పోలీస్ వారికి POLICE stationలో తీసుకెళ్ళి ఇస్తారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే కంప్లైంట్ కొంచెం తెలివిగా లాయర్ గారిని సంప్రదించి లాయర్ గారి ద్వారా జరిగిన విషయాలను చెప్పి లాయర్ గారి ద్వారా కంప్లైంట్ రాయించుకుని ఆ కంప్లైంట్ తీసుకొచ్చి POLICE stationలో ఇస్తారు. ఇక కొంతమంది అయితే డైరెక్ట్గా లాయర్ గారిని చూసుకుని లాయర్ గారిని ఎంగేజ్ చేసుకుని లాయర్ గారి ద్వారానే డైరెక్ట్గా POLICE stationలో కంప్లైంట్ ఇవ్వడానికి అలాంగ్ విత్ లాయర్ గారితో వస్తారు POLICE stationకి. లాయర్ గారు వస్తే ఆ వ్యవహారం అంతా ఎలా చేయాలి ఏంటి అనేది కన్సర్న్ లాయర్ గారు చూసుకుంటారు. ఎందుకంటే అతను లాయర్ గారికి అంతా తెలుసు కాబట్టి చట్టం. అలాగే చాలా సందర్భాల్లో మేము కేసు పెట్టాము POLICE station లో, POLICE station లో కంప్లైంట్ ఇచ్చాము, పోలీసు వారు సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఆ POLICE station లో ఎస్ఐ గారు సరిగ్గా మేము చెప్పింది వినటం లేదు, మేము చెప్పింది కథ అంటున్నారు, అవకాడో వాళ్ళు చెప్పింది అని అంటున్నారు, అవకాడో వారి దగ్గర కథ అంతా ఏదో ఆర్థికంగా ఏదో ఆశించినట్టున్నారు పోలీసు వారు, మేము ఇచ్చిన కంప్లైంట్ సరిగ్గా తీసుకోవటం లేదు, మాకు న్యాయం జరుగుద్దా లేదా అని POLICE station చుట్టూతా రోజుల తరబడి నెలల తరబడి తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి ఫర్దర్గా స్టెప్ ఏం తీసుకోవాలో POLICE station లో కంప్లైంట్ అవ్వకపోతే, కంప్లైంట్ పోలీసు వారు పట్టించుకున్నప్పుడు ఫర్దర్గా స్టెప్ ఏం తీసుకోవాలో వారికి తెలియదు. కొంతమంది ఏంటంటే ఎవరు నన్ను అడిగినా లాయర్ గారి దగ్గరికి వెళ్ళినా లాయర్ గారిని పెట్టుకోలేని ఆర్థిక స్తోమత లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అమ్మ లాయర్ గారి దగ్గరికి వెళ్తే లాయర్ గారి ఫీజు ఎంత అడుగుతారో అని ఒక కొంచెం నోషన్లో ఉండి లాయర్ గారిని కన్సల్ట్ అవ్వకుండా వాళ్ళు ఓన్గానే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ గారు పోలీసు వారు రేపు రండి ఎల్లుండి రండి అని ఇలా POLICE station చుట్టూతా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ కేసును సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయకుండా, కనీసం ప్రాపర్ మేనర్లో వెళ్ళిన కంప్లైనెంట్ని కనీసం రిసీవ్ చేసుకోకుండా పోలీసు వారు అదేదో POLICE station వాళ్ళ సొంత ఇల్లులాగా పోలీసు వారే వాళ్ళు సొంతంగానే ఆ ఇల్లు ఆ POLICE station కట్టించుకున్నట్టు, వచ్చిన కంప్లైనెంటు అదేదో పక్క దేశం వెళ్ళినట్టు పోలీసు వారి బిహేవియర్ అలా ఉండటం వలన కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళిన కంప్లైనెంట్ POLICE station లో అడుగుతుంటే కంప్లైంట్ ఏం చే ఏం సార్ ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు, కేసు కడతలేదు మీరు ఏంటి అని అడుగుతున్నా విసురుకోవడం, సరిగా సమాధానం చెప్పకపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ జరుగుతున్నప్పుడు ఈ కంప్లైనెంట్కి ఏం చేయాలో ఏంటో అర్థం కాదు. ఇక అలా వారాల తరబడి నెలల తరబడి POLICE station చుట్టూ తిరిగేవాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అటువంటప్పుడు కంప్లైంట్ ఇచ్చే పద్ధతులు కొన్ని ఉంటాయి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వారు పట్టించుకోకపోతే POLICE station లో మీరు చేయాల్సినటువంటి ఫర్దర్ ఫర్దర్ స్టెప్స్ కొన్ని ఉంటాయి. అవి మీరు చెయ్యాలి. చేయకుండా ఊరికే స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మా కంప్లైంట్ ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదు, పోలీసు వారు పట్టించుకోవట్లేదు, అవకాడ వాళ్ళ పిలిచి అవకాడ వాళ్ళ దగ్గర డబ్బులు తినేశారు అనేది ఇటువంటివన్నీ చెప్పుకోకుండా ప్రాపర్ మేనర్లో మీరు మీరు కూడా తెలుసుకుని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలి. ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వటం అంటే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వారు పట్టించుకోకపోతే మీరు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మీరు పోలీస్ స్టేషన్లో ఏం చేయాలంటే, కంప్లైంట్ తీసుకున్నట్టు మీరు కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చినట్టు పోలీసు వారి దగ్గర నుండి రిసిప్ట్ తీసుకోవాలి. పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిసిప్ట్ ఇవ్వడానికి చాలా భయం వేస్తుంది, ఎందుకనో మరి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వారి దగ్గర నుండి కంప్లైంట్ ఇచ్చిన రిసిప్ట్ తీసుకోవాలి మీరు. ఆ రిసిప్ట్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోవాలి. అలాగే కొంతకాలం తర్వాత కొన్ని వాయిదాల చుట్టూ తిరిగిన తర్వాత అప్పటికే మీ సమస్య పోలీస్ స్టేషన్లో పరిష్కారం అవ్వకపోతే అదే కంప్లైంట్ని ప్రైవేట్ కంప్లైంట్గా మీరు తీసుకున్న రిసిప్ట్తో మీరు ఇచ్చిన అదే కంప్లైంట్ని కోర్టులో one ninety of C R P C and two hundred of C R P C ప్రకారం కన్సర్న్ మేజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ని కూడా మూవ్ చేసుకోవచ్చు లాయర్ గారి ద్వారా. అలాగే కొంతమంది కంప్లైంట్ ఇచ్చినాక తిరిగి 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 వేసి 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 విసిగి వేసారిపోయి ఆ కంప్లైంట్లను వదిలేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి నేను చెప్పే సలహా ఏంటంటే, పోలీస్ స్టేషన్లో కేసులు పట్టించుకోకపోతే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారే కాదు కదా, ఎస్ఐ గారి పైన ఇంకా సుపీరియర్ ఆఫీసర్స్ ఉంటారు. సుపీరియర్ ఆఫీసర్స్ అంటే ఎస్ఐ గారి పైన సిఐ గారు ఉంటారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఉంటారు. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి పైన డిఎస్పి గారు ఉంటారు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. ఈ డిఎస్పి గారి కంటే ఇంకా పైన assistant superintendent of police A S P and the superintendent of police S P. ఈ ఎస్పీ గారి కంటే పైన డిఐజీ ఉంటారు, deputy inspector general of police. మూడు నాలుగు జిల్లాలు కలిపి ఒక డిఐజీ గారు ఉంటారు. ఒక జిల్లా కలిపి ఒక ఎస్పీ గారు ఉంటారు. మూడు నాలుగు సర్కిల్ పరిధులు కలిపి ఒక డిఎస్పీ గారు ఉంటారు. మూడు నాలుగు స్టేషన్లు కలిపి ఒక సిఐ గారు ఉంటారు. ఎస్ఐ గారు అంటే ఒక్క మీరు వెళ్ళిన స్టేషన్కి మాత్రమే సబ్ ఇన్స్పెక్టర్ అయిన ఆ ఒక్కదానికి. కావున మీరు ఏం చేయాలంటే, స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారు కాబట్టి స్టేషన్లో ప్రాపర్గా ఫస్ట్ ఎప్పుడైనా సరే కంప్లైంట్ అనేది ప్రాపర్ మేనర్లో, ప్రాపర్ మీ ఊరు ఏ పరిధిలోకి వస్తుందో, నేరం ఎక్కడ జరిగిందో, సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ జరిగిందో ఆ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ మాత్రమే మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. మీరు కంప్లైంట్ ఎత్తాక పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎస్ఐ గారు ఉండా లేకపోయినా అక్కడ రైటర్ గారు, హెడ్ కానిస్టేబుల్ గారు ఉంటారు, ఏఎస్ఐ గారు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ఎవరికైనా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు.
అలా కంప్లైంట్ ఇచ్చి ఇబ్బందులు పడి చాలా బాధలతో వ్యయ ప్రయాసాలతో కేసులను వదిలేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. పోలీస్ స్టేషన్లో కేసులు ఎఫ్ఐఆర్ అవ్వట్లేదని, కనీసం ఎటు తేలట్లేదని. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టు రిసిప్ట్ తీసుకుంటే ప్రైవేట్ కంప్లైంట్ కన్సెంటు మెజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవచ్చు లాయర్ గారి ద్వారా. అలాగే ఇవేవి కుదరనప్పుడు, మీకు మీకు తెలియనప్పుడు, మీకు అంత స్తోమత లేనప్పుడు మీరు పై ఆఫీసర్ దగ్గరికి మీ కంప్లైంట్ని తీసుకుని వెళ్ళాలి. పై ఆఫీసర్ గారు అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పి గారు, ఏఎస్పి గారు, ఎస్పీ గారు. ఇదే కంప్లైంట్ని మీరు ఏ స్టేషన్లో అయితే ఏ కంప్లైంట్ ఇచ్చారో అదే కంప్లైంట్ని మీరు ఎప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేటప్పుడు స్పేర్ కాపీలు, జెరాక్స్ కాపీలు మీ దగ్గర పెట్టుకునే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. మీరు కాపీ గబగబా కంప్లైంట్ రాసేసి అది ఫోటోలు తీయకుండా జెరాక్స్లు తీయకుండా గబా గబా వెళ్ళి ఆవేశంలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత మీరు ఫర్దర్గా వేరే పై ఆఫీసర్ దగ్గరికి మీరు అదే కేసు పని మీద ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదని వెళ్ళాలంటే మీ దగ్గర కంప్లైంట్ ఉండదు. ఏం చేస్తారు అప్పుడు? పోలీసు వారిని కంప్లైంట్ కాపీ ఉండండి జిరాక్స్ తీర్చుకుంటానంటే వాళ్ళు ఇస్తారా? అసలు అంత దమ్ముందా మీకు వెళ్ళి అడిగే దమ్ము లేదు. వాళ్ళు ఎవరు? ఎప్పటైనా ఎప్పుడైనా సరే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేటప్పుడు స్పేర్ కాపీలు పెట్టుకోవాలి, జిరాక్స్లు పెట్టుకోవాలి. మీ దగ్గర జిరాక్స్లు పెట్టుకుని ఏ ఆఫీసర్ గారు అయితే ఎస్ఐ గారు మీ కేసును పట్టించుకోవట్లేదు, ఏ ఆఫీసర్ గారు అయితే మీ కేసును సరిగ్గా ప్రాపర్ మ్యా మేనర్లో డీల్ చేయట్లేదు, ఆ ఆఫీసర్ గారి మీద పై ఆఫీసర్ గారికి వెళ్ళి పలానా ఎస్ఐ గారికి మేము పలానా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి, ఇచ్చి చాలా కాలం కావస్తుంది, అయినప్పటికీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, కావున మీకు మీరు మాకు న్యాయం చేయగలరని మీ దగ్గరకు వచ్చామండి అని చెప్పి ఆ సిఐ గారి దగ్గరకు, డిఎస్పీ గారి దగ్గరకు, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పుకుంటే దానికి కొంత ప్రాబ్లానికి సాల్వ్ అనేది, సాల్వేషన్ అనేది, ప్రాబ్లం సొల్యూషన్ అనేది దొరుకుతుంది మీకు. ఆ పై ఆఫీసర్ల దగ్గరికి మీరు కంప్లైంట్ ఇచ్చుకెళ్ళేటప్పుడు ఇదే కంప్లైంట్ని ఇదే ఎస్ఐ గారికి అడ్రస్ చేస్తూ రాసిన కంప్లైంట్ని తీసుకుని వెళ్ళకూడదు. ఆ కంప్లైంట్ ఏంటంటే సేమ్ కంప్లైంట్ అట్టగా ఉండిచ్చి, సపోజ్ మీరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి వెళ్ళాలనుకో, గౌరవనీయులైన సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి దివ్య సముఖంలో కానీ రాయాలి. మీరు ఏ ఆఫీసర్ దగ్గరికి అయితే వెళ్తున్నారో పై ఆఫీసర్ దగ్గరికి ఆయనకు అడ్రస్ చేస్తూ కంప్లైంట్ రాయాలి. అదే కంప్లైంట్ని సేమ్ కంప్లైంట్ ఏం మార్పులు చేర్పులు చేయకూడదు. పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్, మీ దగ్గర ఉన్న కంప్లైంట్ పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇదే కంప్లైంట్ని అడ్రస్ చేస్తూ మార్చుకుని వెళ్ వెళ్తే మంచిది. లేదంటే అదే కంప్లైంట్ని తీసుకుని మీరు ఎస్ఐ గారికి ఇచ్చిన ఏ కంప్లైంట్ ఉందో అదే జెరాక్స్ కాపీ తీసుకుని సిఐ గారి దగ్గరకు, డిఎస్పీ గారి దగ్గరికి తీసుకుని ఎత్తుకెళ్ళి ఇవ్వచ్చు. ఎస్ఐ గారి దగ్గర ఒక కంప్లైంట్ ఇచ్చి సిఐ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా నాలుగైదు వేసి రాసి కంప్లైంట్ ఇద్దామంటే మీ కేసు అసలుకే మోసం అవుతుంది. The SI గారికి ఇచ్చిన కంప్లైంట్, సిఐ గారికి మీరు ఇచ్చే కంప్లైంట్ రెండు చూసుకుని ఆ రెండింటికి కాంట్రడిక్షన్స్ ఏమన్నా తేడాలు ఉంటే మీ కేసు తీసేస్తారు, అసలు కంప్లైంట్ పట్టించుకోరు. అట్లా ఎప్పుడూ చేయకూడదు. ఎస్ఐ గారికి ఏ కంప్లైంట్ అయితే ఇచ్చారో సిఐ గారి దగ్గరికి, డిఎస్పీ దగ్గరికి, ఎస్పీ దగ్గరికి వెళ్ళేటప్పుడు సేమ్ కంప్లైంటే ఉండాలి. ఒక అక్షరం కూడా మార్చకూడదు, ఒక సెంటెన్స్ అసలు అక్షరం కూడా మార్చకూడదు. అట్లా సేమ్ యాజ్ it ఈజ్గా ఎత్తుకెళ్ళి మీ సుపీరియర్ ఆఫీసర్కి, ఆ ఎస్ఐ గారి యొక్క సుపీరియర్ ఆఫీసర్కి ఎత్తుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. ఇచ్చి మీ బాధ చెప్పుకోవాలి. ఎస్ఐ గారు ఎందుకని యాక్షన్ తీసుకోలేదు, ఎస్ఐ గారు ఎందుకని కేసు కట్టలేదో అవన్నీ మీకు ఆ పై ఆఫీసర్ గారు కన్విన్స్ అయ్యే రీతిలో మీరు చెప్పుకోవాలి. చెప్పుకొని అప్పుడు ఆయన ఏం చేస్తారంటే కన్సల్ట్ ఎస్ఐ గారికి ఫోన్ ద్వారానో లేదంటే లేదంటే ఏదన్నా మెమో ద్వారానో ఆయనకు ఫోన్ చేసి పలానా కేసు ఎలా వస్తుందని చెప్పి మీరు ఇచ్చిన కంప్లైంట్ మీద ఇనిషియల్ వేసి సంతకం పెట్టి పలానా వాళ్ళు వస్తున్నారు, కంప ఈ కేసు గురించి చూసి నాకు మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో దీన్ని అప్డేట్స్ ఏంటో చెప్పమంటారు. అప్పుడు మీకు సొల్యూషన్ దొరుకుద్ది. ఎస్ఐ గారి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏ కన్సర్న్ POLICE station ఎక్కడైనా కానీ ఇండియాలో ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది పట్టించుకోకపోతే అట్లా వదిలేయకూడదు. దాన్ని పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. చేయగలిగితేనే మీ కేసుకి, మీ సమస్యకి పరిష్కారం దొరుకుద్ది. లేకపోతే ఆ సమస్య అలా సద్దుమణిగిపోద్ది. అలా ఫ్రెండ్స్, అలా మీరు ప్రయత్నం చేస్తే దొరకందంటూ ఉండదని పెద్దలు మన పెద్దల సామెతలు చెప్తూ ఉంటారు. ఏదైనా ప్రయత్నిస్తేనే మనకు పని అవుద్ది. ఎస్ఐ గారు చూడలేదని అంత పై స్థాయికి మనం వెళ్తే ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు మనల్ని పట్టించుకోరని మీరు అనుకోవద్దు. అందరూ ఒకేలాగా ఉండరు. కంపల్సరీగా పై ఆఫీసర్లు కింద POLICE station లో POLICE station లో ఎస్ఐ గారు కేసులు సరిగ్గా చూడనప్పుడు పట్టించుకుంటారు. పై ఆఫీసర్లు ఉండ దేనికి, కింద వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారో లేదో చూసి వాళ్ళని మానిటైజ్ చేసుకుంటూ వాళ్ళని సరైన రీతిలో పనిచేసే విధంగా చేయటాకే పై ఆఫీసర్లు ఉండాలి. మీ కేసులు ఇక్కడ పరిష్కారం కాకపోతే పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు పరిష్కరిస్తారు. అంతేగాని POLICE station లో కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదని పొరపాటున మీరు దాన్ని అక్కడికి వదిలేసుకుని నిరాశ చెందాల్సిన అవసరం లేదు.
POLICE station కి వెళ్తే కంప్లైంట్ ఇచ్చినాక ఇది అవుద్దో అవదా అనే ఒక నమ్మకంలో ఉండి మీరు వెళ్ళొద్దు. మీకు నిజంగానే అన్యాయం జరిగితే మీకు POLICE station కి వెళ్ళండి. POLICE station లో మీకు సరైన న్యాయం జరగనప్పుడు పై ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళండి, కంపల్సరీగా మీకు న్యాయం జరుగుద్ది. ఎప్పుడైనా కానీ స్టేషన్లో ఎస్ఐకి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చేటప్పుడు పక్కాగా ఆ కంప్లైంట్ ఇచ్చినందుకు రసీదు తీసుకోవాలి. మీరు రసీదు తీసుకుంటే ఆ ఎస్ఐ గారు యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా మీరు ఆ రసీదుని మీ దగ్గర ఉన్న కంప్లైంట్ని రెండు కలిపి కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవచ్చు. కంపల్సరీగా POLICE station లో కంప్లైంట్ ఇచ్చేటప్పుడు మీరు జిరాక్స్ కాపీలు ఉంచుకోవాలి. రెండోది, పోలీసు వారు గబాలు మీరు ఎక్కడన్నా ఏదన్నా ఉంటారు, ఎక్కడన్నా ఉన్నప్పుడు సడన్గా మీకు ఏదన్నా అన్యాయం జరుగుద్ది. ఎవరన్నా వచ్చి కొడతాం, లేదన్నా ఎవరన్నా వచ్చి మీద పడతాం, లేదన్నా ఏదన్నా వచ్చి ఏదన్నా నేరం ఘోరాలు జరిగినాయి అనుకో, మీరున్న పొజిషన్లో మీరు రెండు ఏరియాలో మీ మీద ఏదన్నా జరిగిందనుకో అఘాయిత్యాలు, సడన్గా మీరు అక్కడ POLICE station కి వెంటనే వెళ్ళలేని పొజిషన్లో ఉన్నారనుకో, మీరు మీరు ఏం చేయాలంటే అప్పుడు వెంటనే మీ దగ్గర ఫోన్ ఉంటే ఫోన్ నుండి హండ్రెడ్కి కాల్ చేయాలి. One zero zero one zero జీరోకి హండ్రెడ్కి మీరు కాల్ చేస్తే హెల్ప్ లైన్ అది. ఎక్కడ ఉండా కానీ మీరు ఎక్కడ ఉండారో, ఏ ఏరియాలో ఉండారో, మీకు ఏం నేరం జరిగింది, మీకు ఏం అన్యాయం జరిగింది, మీ ఉన్న ప్రాబ్లం ఏంటి, మీ సమస్య ఏంటి, మీ కేసు ఏంటి అనేది వివరాలన్నీ కనుక్కుని ఇమీడియట్లీగా మీ ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి లోకల్ POLICE station కి సంబంధించినటువంటి పోలీసు వారు మీ దగ్గరికి ఇమీడియట్లీగా వస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? POLICE station లో కంప్లైంట్ POLICE station కి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫోన్ చేసి కూడా చెప్పొచ్చు, ఓరల్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. కానీ దాన్ని ఎవరు వాడుకోలేరు. భయం, POLICE station లో పోలీస్ వారికి ఫోన్ చేసి కంప్లైంట్ చెప్పాలంటే భయం. ఆ భయాల నుండి మీరు ఎప్పుడైతే ముందుకు వస్తారో వాటన్నిటిని అధిగమించి అప్పుడు మీరు అన్నీ సాధించగలుగుతారు. POLICE station లో కంప్లైంట్ ఇవ్వడం అంటే ఓన్లీ స్టేషన్కే వెళ్ళి రిటర్న్ కంప్లైంటే కాదు ఇచ్చేది. మీరు మీరు ఎక్కడన్నా గబాన్లో సడన్గా ఏదన్నా ప్రమాదం ముంచుకొచ్చిందనుకో, సడన్గా మీరు ఎక్కడికి వెళ్ళని పొజిషన్లో ఉంటే మీ దగ్గర ఫోన్ ఉంటే, లేదంటే ఎక్కడన్నా పక్కన ఏదన్నా ఫోన్ ఉంటే ఎవరన్నా తీసుకుని గబాలను వంద కాల్ చేసి చెప్పండి, పలానా లొకేషన్లో ఉన్నాను నేను, పలానా చోట నన్ను పలానా మంది ఇలా వచ్చి కొట్టారు, నన్ను ఇలా చేశారు, నన్ను మీకు జరిగిన విషయం అప్పుడు మీకు ఏం జరిగిందో అప్పుడు అదంతా చెప్పండి. మీ పేరు, మీ అడ్రస్, మీరుండి మీరు ఎక్కడ ఉన్నారో ఆ లొకేషన్ అడ్రస్సు, ఏం జరిగిందో అవన్నీ వందకు కాల్ చేసి పోలీస్ వారికి చెప్తే ఇమీడియట్లీగా మీ దగ్గరికి వస్తారు. కంపల్సరీగా యాక్షన్ ఉంటుంది.
మీరు చేసిన కాలు హెల్ప్ లైన్ సెంటర్లో రికార్డ్ అవుద్ది. అదే కంప్లైంట్. ఏం జరిగిందో భయపడకుండా, కంగారు పడకుండా ఆ వంద కాల్ చేసినప్పుడు చెప్పాలి మీరు. కంపల్సరీగా పోలీసు వారి హెల్ప్ అనేది మీకు ఉంటుంది. పోలీసు వారు మీకు తగిన న్యాయం చేస్తారు. పోలీసు వారు మీకు ఏ చర్యలు చేయాలో, ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ అన్నీ తీసుకుంటారు. మర్చిపోకండి ఫ్రెండ్స్, వందకు కాల్ చేయండి. POLICE station కాకుండా ఏమన్నా మీకు గొడవలు అయినప్పుడు POLICE station ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలనుకున్నప్పుడు వందకు కాల్ చేయండి. వందకు కాల్ చేస్తే ఆటోమేటిక్గా మీ సమస్య అనేది క్లియర్ అయిపోతుంది. లేదంటే ఫోన్ చేసి ఎస్ఐ గారికి, POLICE station నుండి ఎవరికైనా POLICE station నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి అయినా మీరు కంప్లైంట్ చెప్పొచ్చు. ఇది POLICE station కంప్లైంట్ ఇవ్వాల్సిన ప్రొసీజరు, పద్ధతి. ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు అంటే, POLICE station కంప్లైంట్ ఇవ్వాలంటే మీకు ఏదైనా నేరం జరిగినప్పుడు వెంటనే కంపల్సరీగా వంద కాల్ చేయండి, POLICE స్టేషన్కి వెళ్ళి ఇవ్వలేని పొజిషన్లో. లేదంటే మామూలు కాల్ చేసి, మామూలుగా స్టేషన్ నెంబర్ ఉంటుంది, ఆ స్టేషన్కి ఫోన్ చేసి వివరాలు చెప్పండి. లేదనుకుంటే బెస్ట్ ఎక్కువ అందరూ చేసేది ఏంటంటే కంప్లైంట్ రిటర్న్గా రాసుకుని తీసుకుని వెళ్ళి POLICE station ఇస్తారు. అలా POLICE station కంప్లైంట్ ఇవ్వచ్చు. పోలీస్ వారు, ఎస్ఐ గారు యాక్షన్ తీసుకున్నప్పుడు పై ఆఫీసర్ల దగ్గరికి కూడా వెళ్ళండి, అదే కంప్లైంట్ అదే జిరాక్స్ కాపీలు దగ్గర పెట్టుకుని. అలా POLICE station కేసుల్ని సక్సెస్ఫుల్గా సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పై ఆఫీసర్ ఉండది కింద ఆఫీసర్ను సరిగ్గా చేసేలాగా చేయడానికే. సో నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి నాకు తగు సపోర్ట్ చేయగలరని చెప్పి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.